హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఎప్పుడు చెప్తున్నట్టుగానే కొత్త డిజైన్స్ అయితే ట్రై చేశాను. చాలా బాగా చాలా బాగా వచ్చాయన్నమాట ఫినిషింగ్ అండ్ కలర్ కాంబినేషన్స్. అలాగే మనకి ఆన్లైన్ ద్వారా రత్న గారు మనకి ఫోర్ బ్లౌజెస్ అయితే పంపించారండి. అంతకుముందు నేను షార్ట్ వీడియోలో చెప్పాను అనమాట. రత్న గారు బెంగళూరు నుంచి మనకి ఫోర్ బ్లౌజెస్, అలాగే ఆ బ్లౌజెస్కి మ్యాచింగ్కి శారీలో చిన్న పీసెస్ కూడా యాడ్ చేసి పంపించారనమాట. సో బ్యూటిఫుల్గా వచ్చాయన్నమాట డిజైన్స్ అన్నీ కూడాను. అలాగే ఆన్లైన్ ద్వారా మన వైజాగ్లోనే ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ చూసి వచ్చామని చెప్పారనమాట. వాళ్ళు కూడా బ్యూటిఫుల్ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. అది స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. సో వాటన్ని వాటన్నిటిని చూసే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే, ఈ వీడియోలో ఏదైనా డిజైన్స్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే నేను చూపించిపోయే డిజైన్స్లో మీరు ఏదైనా వేయించుకోవాలనుకుంటే డిజైను మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు ప్లేస్ చేసుకోవచ్చు. ఆ డిజైన్ యొక్క స్క్రీన్ షాట్ నాకు పంపిస్తే కనుక పూర్తి వివరాలు అయితే నేను డీటెయిల్స్ షేర్ చేస్తానండి. ఫస్ట్ డిజైన్ వచ్చేసి మనకి ట్రెండింగ్, ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కట్ వర్క్ డిజైను, మన ఛానల్లో ఫుల్ హిట్ అయిన డిజైన్ అండి. ఇంకా ఆర్డర్స్ వస్తున్నాయండి. రోజుకి కనీసం ఒకటి రెండైనా ఈ డిజైన్ నాకు ఆర్డర్స్ అయితే వస్తున్నాయన్నమాట. చాలా చాలా thank you so much అండి. నాకు ఆర్డర్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడాను thanks అనే మాట సరిపోదన్నమాట. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో మనకి కొరియర్స్ రావడం అనమాట. బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, ఇంకా ఢిల్లీ, బాంబే నుంచి, ఇంకా అసలు మాటలో చెప్పలేని ఆనందము, చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఆ విధంగా పంపిస్తుంటే కొరియర్స్ అనేవి ఆర్డర్స్ చేసుకుంటుంటే, కాకపోతే కొంచెం ఆర్డర్స్ ఎక్కువ అవడం వల్ల ఏంటంటే నేనేంటంటే కొంచెం లాంగ్ డేట్ వేసినా కూడా ఏంటంటే వాళ్ళు కొంచెం త్వరగా ఇవ్వండి అని రిక్వెస్ట్ చేస్తుంటే, సో ఇంకా ఏం చేస్తాం తప్పదు అన్నట్టుగా ఇంకా చేయాల్సి వస్తుందన్నమాట. ఫస్ట్ డిజైన్కి శారీ వచ్చేసి ఇలాగ గ్రీన్ అండి, bottle green and copper zari వచ్చిందనమాట. ఇప్పుడు టూ కాంబినేషన్స్ వస్తే వీళ్ళు ఏం చేశారంటే కాంట్రాస్ట్గా హా హాఫ్ వైట్లో ఈ విధంగా క్లాత్ అయితే తీసుకున్నారనమాట. ఇలా తీసుకొని దీని మీద ఈ బాటిల్ గ్రీన్ అండ్ కాపర్ జరీతో డిజైన్ చేయమన్నారు. కట్ వర్క్ డిజైన్ సూపర్గా ఉంటుంది కదా, అందరికీ తెలిసిందే కదా. ఎప్పుడు చూపిస్తుందే కాకపోయినా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వల్ల నేను నేనైతే చూపిస్తానన్నమాట. చూడండి ఎంత బాగుందో కదా, అసలు ఎంత గ్రాండ్ లుక్ వచ్చేసిందో కదా శారీకి. శారీ కొంచెం అంతా dark bottle green and copper, dark copper zari ఇది కూడా. సో మనం ఈ విధంగా dark copper zari and green ఈ టూ కాంబినేషన్స్తో ఇలా హైలైట్ చేసామండి డిజైన్ని. ఇదంతా కూడా చక్కగా కట్ వర్క్ చిన్న చిన్న స్మాల్ స్కెలాప్ బార్డర్ లాగా వచ్చి చాలా బాగుంది కదా. నాకైతే ఎంత నచ్చిందో ఈ డిజైన్. ఇంకా ఆర్డర్స్ ఉన్నాయన్నమాట, అవన్నీ కూడాను ఇంకా వేశాక ఆ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో ఎలా వచ్చాయో కూడా మీకు షేర్ చేస్తాను.
టాజిల్స్ చాలా బాగా వచ్చాయి చూడండి. అంటారు కూడా గుర్తు రావట్లేదు. ఎక్స్ట్రాగా మనం యాడ్ చేసినటువంటి టాజిల్స్ చాలా బాగా అందాన్ని ఇచ్చాయన్నమాట బ్లౌజ్కి. చూడండి, బ్యాక్ నెక్ అంతా ఈ విధంగా బుటీస్ అయితే పెట్టేశాను. అసలు ఈ హాఫ్ వైట్ మీద ఎంత బాగా కనిపిస్తుందోనండి. అయితే హాఫ్ వైట్ అనేది మీటర్ చాలా కాస్ట్ ఉందండి. మనకి టూ హండ్రెడ్ రూపీస్లో వచ్చే హాఫ్ పట్టులో ఈ హాఫ్ వైట్ అనేది దొరకదనమాట. ఓన్లీ వైట్ ఒకటే, ఏదైనా లైట్ కలర్స్లో వైట్ ఒకటే దొరుకుద్ది. కానీ హాఫ్ వైట్ మాత్రం ఎవరైనా తీసుకోమంటే మాత్రం ఇది కొంచెం కాస్ట్ ఎక్కువే పడుతుందండి. Half white metre five fifty అలాగే చెప్తున్నారనమాట. ఇది ఇంకా అందుకనే ఎవరైనా కావాలనుకుంటే మాత్రం అందుకే నేను ఇంకా కాస్ట్ చెప్తున్నాను అనమాట. హాఫ్ వైట్ కావాలనుకుంటే రా సిల్క్ అయితే ఇంకా కాస్ట్ ఎక్కువ అండి. Raw silk metre fifteen hundred కూడా ఒక షాప్లో అడిగితే చెప్పారనమాట. అది మరి చాలా ఎక్కువ టూ మచ్ కాస్ట్ అనిపించింది నాకైతే రా సిల్క్ అన్నది. ఫస్ట్ బ్లౌజ్ ఇదండి. ఇది మనకి కుసుమా గారు అనమాట. మన ఛానల్ ద్వారా చూసి మన షాప్కి అయితే వచ్చి ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయించుకున్నారు. వర్క్ చేసి స్టిచ్చింగ్ కూడా చేసేయమన్నారనమాట. Thank you so much అండి కుసుమా గారు ఫర్ ఆర్డర్ అస్. నెక్స్ట్ బెంగళూరు నుంచి రత్న గారు ఫోర్ బ్లౌజెస్ మనకి విత్ శారీ మ్యాచింగ్ చిన్న చిన్న పీసెస్ పంపించారనమాట, పిన్ చేసేసి. సో దానివల్ల ఇంకా బెటర్గా ఉంటుంది అనమాట. మన కలర్ కాంబినేషన్ ఎత్తుక్కోవడం ఎక్కువ మనకి శ్రమ అంత అనిపించదు అనమాట. పిక్స్ పెడుతున్నారు చాలామంది. పిక్స్లో కన్నా మనకి డైరెక్ట్గా చూసిన దానికన్నా పిక్స్లో దానికి కొంచెం లిటిల్ బిట్ వేరియేషన్ ఉంటుంది కదా. ఫస్ట్ డిజైను ఇది కొత్తగా తీసుకున్నానండి, చాలా బాగుందన్నమాట. మొత్తం ఎంబోజింగ్ అవుతూ మొత్తం ముడికుట్టే చూడండి ఎంత బాగుందో అసలు. అయితే వీళ్ళేంటంటే రత్న గారు నా శారీలో వచ్చిన బ్లౌజ్ పీసెస్ మీదే వేయించుకోవాలనుకున్నారు. అవి కొంచెం బెనారస్ టైపు, కొంచెం టిష్యూ టైప్ ఉన్నా కూడా పర్లేదు అని నాకు కొంచెం మీరు స్టోన్ చైన్ పెట్టేసి స్టోన్స్ కుందన్స్ అవి పెట్టేసి ఎలివేట్ చేయమన్నారు. సో అలాగే అన్నా నేను కూడా. అయితే చూడండి ఇక్కడ నెక్ పక్కన ఇంకొక లైన్ వస్తుంది, ఒక ముడికుట్టు లైన్ వస్తుంది. నెక్ నెక్ పక్కన ఇలాగ రౌండ్గా ముడికుట్టు లైన్ వచ్చేస్తుంది. అయితే అది నేను స్కిప్ చేశాను, ఎందుకంటే స్టోన్ చైన్ పెడదామని. ఈ గ్యాప్లో నేను ఈ గ్యాప్లో స్టోన్ చైన్ పెడదామనేసి అది స్కిప్ చేశాను అనమాట. హ్యాండ్స్కిను బ్యాక్ నెక్కి ఫ్రంట్ నెక్కి మూడింటికి నేను ఆ విధంగా స్కిప్ చేశాను. ఇప్పుడు నేను దీనికి స్టోన్ చైన్ పెట్టి మళ్ళీ దాన్ని కుట్టాలన్నమాట, చాలా టైం పట్టేస్తుంది. ఇంకా సో అందుకనే ముందే చూపించేస్తున్నా. మళ్ళీ ఇప్పుడు కొరియర్ కూడా చేసేయాలి కదా వీళ్ళకి, వీళ్ళు కూడా ఇచ్చి చాలా రోజులు అయిపోయింది. ఫ్రంట్ నెక్ కూడా చూడండి ఎంత బాగుందో, అంతా కూడాను భలే వచ్చిందండి డిజైన్. ముడికుట్టు వచ్చి ఎక్కువ సిల్వర్ జరీనే హైలైట్ చేశాను. శారీ కలర్ వచ్చేసి ఇలా లైట్ పీచ్ కలర్ అండి, ఇది లైట్ పీచ్ కలర్. ఇంకా ఎక్కువ సిల్వర్ ఉంది శారీ వాళ్ళు పంపించిన క్లాత్లో. సో అందుకనే ఎక్కువగా సిల్వర్ జరీతో యూస్ చేసి ఈ విధంగా హైలైట్ చేసే డిజైన్ని.
ఇంకా బుటీస్ కూడా యాడ్ చేశాను. చాలా టైం టేకింగ్ అండి ఈ డిజైన్, చాలా టైం పట్టింది. ఇలా బుటీస్ కూడా యాడ్ చేసి వీటిలో కుందన్స్ యాడ్ చేయాలి. మల్టీ కలర్ కుందన్స్ కానీ వైట్ కానీ చూద్దాం ఏది బాగా హైలైట్ అవుద్దో. వీళ్ళు కూడా ఏంటంటే కొంచెం మగ్గం మగ్గం లుక్ వచ్చేటట్టుగా చేయండి అని మనల్ని ఇంకా రిక్వెస్ట్ చేశారు. సో అలాగేనండి, ఖచ్చితంగా చేద్దాము అని నేను కూడా ఇంకా ఈ డిజైన్స్ ఫోర్ కంప్లీట్ చేస్తాను. కానీ చేయడానికి వీటికి ఇప్పుడు కుందన్స్, స్టోన్ చైన్స్ ఇవన్నీ పెట్టి కుట్టాలి మళ్ళీ, అవన్నీ చాలా టైం టేకింగ్. సో ముందుగా అందుకే చూపించేస్తున్నాను. అవన్నీ వీలైతే స్టోన్స్ అవన్నీ పెట్టాక షార్ట్స్లో నేను షేర్ చేస్తాలేండి. ఇవి ఇవి లత్కన్స్, ఇది కూడా ఏదో డిజైన్లోంచి తీసుకొని కొంచెం మార్పులు చేసేసి వేసా అనమాట. ఇలాగా మొత్తం శారీ కలరు ఇంకా సిల్వర్ జరీ రౌండ్గా కొంచెం పెద్దవి కావాలన్నారు. కొన్నిటికి పెద్ద వేసాను, కొన్నిటికి నార్మల్ మీడియం అలాగా వేసాను అనమాట. చాలా బాగుంది కదా. హ్యాండ్స్ ఏంటంటే దీనికి కొంచెం డిఫరెంట్గా వస్తాయి, ఎందుకంటే దీనికి ఒక ఇలాగా షోల్డర్ దగ్గర నుంచి ఒకటి వస్తుంది, ఇంకా మిడిల్లో కొంచెం డిఫరెంట్గా వస్తాయి. కానీ వాళ్ళు ఏంటంటే షార్ట్ హ్యాండ్ ఓన్లీ సిక్స్ ఇంచెస్సే. సో అందుకని ఒక బార్డర్ పెట్టేసి ఇలాగా బుటీస్కి నేను అరేంజ్ చేశాను అనమాట. వీటిలో నేను ఇప్పుడు కుందన్స్ పెట్టాలి. చాలా బాగుంది డిజైన్ అయితే, అంత ముడికుట్టు వచ్చి కొత్త డిజైను, కొంచెం time taking, full time taking design, చాలా టైం పట్టేసింది. బ్యాక్ నెక్కే నాకు, అంటే నేను ఇవి లత్కన్స్ యాడ్ చేసుకోవడం వల్లేమో అండ్ బుటీస్ పెట్టుకోవడం వల్ల త్రీ అవర్స్ త్రీ అవర్స్ పట్టేసింది నాకు ఓన్లీ బ్యాక్ నెక్కే. Next design cut work design అనమాట. ఇది కూడా చాలా బాగుంటుందండి, బ్యూటిఫుల్గా ఉంటుంది చూడండి. అయితే రత్న గారు ఏంటంటే కొంచెం బ్రాడ్గా కావాలి, మంచిగా బ్రాడ్గా వస్తాయి కదా మీ దగ్గర అంటే తప్పకుండా వేస్తాము, బ్రాడ్గా వస్తాయండి అని చెప్పాను. కొంచెం అందుకే బ్రాడ్గా వేసాను, అంటే వాళ్ళ మెజర్మెంట్ ప్రకారము. బూటీస్ అంతా ఈ విధంగా యాడ్ చేశాను. బార్డర్ కావాలన్నారు, సో బార్డర్ ఏదైనా పర్లేదన్నారు, సో అందుకే ఇలా వేసాం మనము. అండ్ బుటీస్ ఇలా వేసాను. లత్కన్స్ బాగున్నాయి కదా డిఫరెంట్గా. అండ్ ఫ్రంట్ నెక్ వీళ్ళు ఏంటంటే అన్ని ప్రిన్సెస్ కట్టే కాబట్టి స్ట్రైట్గా ఇలా వేసాను. నాలుగు బ్లౌజెస్కి ప్రిన్సెస్ కట్టే వేసేయమన్నారు. దీనికి కూడా స్టోన్స్ పెట్టాలి. ఇంకా ఇంకా బార్డర్ వచ్చేసింది కాబట్టి కొంచెం కలర్స్ చేంజ్ చేసాం మనము. నార్మల్గా అయితే బ్యాక్ నెక్ చూడండి మొత్తం గోల్డ్ జరీ యూస్ చేసాము. మరి హ్యాండ్స్ ఏమో బార్డర్ వచ్చేసేసింది, బార్డర్ మీద కావాలన్నారు కాబట్టి మరి ఇంకా ఇలా అయితే వేసామన్నమాట. కలర్ కొంచెం మార్చేసి వేయాల్సి వచ్చింది. కుందన్స్ పెట్టేస్తే కొంచెం ఆటోమేటిక్గా కలర్ అన్నది మనకి హైలైట్ అవుద్ది అనమాట.
నెక్స్ట్ ఇది ఫస్ట్ చూపించా కదా, అదే డిజైను, ఫుల్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అనమాట. కట్ వర్క్ డిజైను ఎంత నచ్చుతుందో ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా నచ్చుతుంది. నాకు ఇవే రిపీటెడ్గా ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి. కాకపోతే డిఫరెంట్ కలర్స్తో వేస్తున్నాను కదా, అందుకే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. దీనికి శారీ వచ్చేసి బ్లూ అన్నారు, బ్లూ అండ్ గోల్డ్ జరీ టూ కాంబినేషన్స్తో వేయమన్నారు. శారీ అదే శారీలో చిన్న చిన్న పీసెస్ కట్ చెంగులో ఉంటాయి కదండి, అవన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసి నాకు పిన్ చేసి పంపించారు. బ్యాక్ నెక్ అంతా ఇలా బుటీస్ అయితే పెట్టేశాను. ఇంకా హ్యాంగింగ్స్ కోసం ఈ విధంగా అయితే వేసాను అనమాట, డోరీస్కి ఇలా హ్యాంగింగ్స్కి. అయితే హ్యాండ్స్కి ఏంటంటే ఇలాగా short hand six inches hands అన్నారు కదా, జస్ట్ ఒక కట్ వర్క్ లైన్ ఇమ్మన్నారు. ఈ కట్ వర్క్ లైన్ బాగుందని చెప్పేసి ఇది ఇచ్చా నేను. ఇంకా ఇదంతా కూడాను గోల్డ్ బార్డర్ వచ్చేసిందండి, జరీ బార్డర్ వచ్చేసింది హ్యాండ్ పార్ట్కి. అదే ఇలా ఇలాగొచ్చుంటే ప్లెయిన్గా చాలా బాగా కనిపించేది డిజైన్. మరి బార్డర్ వచ్చేసింది కాబట్టి కొంచెం మనం ఇలా అయితే వేసాము. ఇంకా కుందన్స్ యాడ్ చేయాలి, చేస్తే కాస్త లుక్ అనేది మనకి హైలైట్ అవుతుంది. టూ హ్యాండ్స్ ఇలా వేసాను అండ్ ఫ్రంట్ నెక్ ప్రిన్సెస్ కట్లో ఇలా వేసాను అనమాట. బాగుంది ఈ డిజైన్, కలర్ కాంబినేషన్ కూడా పర్పుల్ మీద బ్లూ అండ్ గోల్డ్ జరీ కదా, బాగుందన్నమాట ఇది కూడా. నెక్స్ట్ది టిష్యూ టైప్ వచ్చేసిందండి. ఇదైతే నేను చెప్పాను ఏమండి, దీని మీద ఎంత మనం డిజైన్ వేసినా హైలైట్ అవ్వదేమో, ఎందుకంటే శారీ వచ్చేసి లైట్ పీచ్ లావెండర్ లాగా వచ్చింది, అదొక కల్నేత షేడు, లైట్ అదొక లావెండర్ అనలేము, పింక్ అనలేము, రెండు మిక్స్ అయిపోయినట్టుగా ఉందన్నమాట. బ్లౌజ్ చూస్తే ఇది టిష్యూ టైప్ వచ్చేసింది. ఇంకా పీకాక్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా దీనికి ఇప్పుడు నేను దీనికి కూడా దీనికి ఫస్ట్ చూపించాను కదా, దీనికి స్టోన్స్ స్టోన్ చైన్ పెట్టాలి. మనకి మగ్గంలో వాడతారు కదా స్టోన్ చైన్, ఇప్పుడు దీనికి పెట్టాలి. అండ్ దీనికి కూడా ఈ నెక్ చుట్టూతా ఈ నెక్ చుట్టూతా కొంచెం స్టోన్ చైన్ పెట్టేస్తే అది లుక్ అనేది కాస్త గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. ఇంకా అలాగే కుందన్స్ జర్కన్స్ అవన్నీ కొంచెం యాడ్ చేయమన్నారు. ఇదిగోండి పీకాక్స్ వస్తాయి కదా, టూ పీకాక్స్. అండ్ ఇది లైట్ లావెండర్ పీచ్ రెండు మిక్స్ అయిన కలర్ అనమాట అదిను. ఇంకా గోల్డ్ జరీ కూడా లైట్ గోల్డ్ జరీ అండి. ఇదిగోండి బార్డర్లో లైట్ గోల్డ్ జరీ ఉంది కదా, సో ఆ లైట్ గోల్డ్ జరీ అంతా లైట్ అంతా కలిసిపోయినట్టుగా కొంచెం అంటే బ్లౌజు టిష్యూ టైప్ వచ్చేసింది, శారీ కూడా అంతే. ఇంకా మనం ఏం చేయలేమని చెప్పాను అప్పటికి. పర్లేదండి మీరు మంచిగా హైలైట్ చేయండి, వేసేసి కొంచెం స్టోన్ చైన్ యాడ్ చేసేయండి నాకు అన్నారు. సో స్టోన్ చైన్ యాడ్ చేస్తే నేను ఎక్స్ట్రా అమౌంట్ పడుతుందని చెప్పాను, ఓకే అన్నారు. సో స్టోన్ చైన్ ఏంటంటే కొంచెం కాస్ట్ పడుతుందండి, అలాగే మనం కుట్టాలి కదా అదంతా కూడాను. సో స్టోన్ చైన్ ఎవరికైనా కావాలి అనుకుంటే ముందుగా నాకు చెప్తే దానికి ఎక్స్ట్రా అమౌంట్ కూడా పడుతుందండి.
సో ఫ్రంట్ నెక్ ఇలా వేసాం కదా, హ్యాండ్స్ ఇలా బార్డర్ మీద వేసాము. Short hands six inches hand కాబట్టి ఇలా అయితే వేసాను. బాగుంటుంది ఈ డిజైన్ అయితే, అసలు సూపర్ కలర్ కాంబినేషన్స్తో వేస్తే కనుక కొంచెం కాంట్రాస్ట్గా అద్దరిపోద్దండి. ఈ డిజైన్ కూడా మగ్గం డిజైన్ లాగా ఉంటుంది. ఇదంతా కూడా చూస్తున్నారు కదా, పీకాక్ అంతా ఏదో బీడ్స్ పూసలు కుట్టినట్టుగా ఉంటుంది అనమాట. ఈ పీకాక్ పీక్ అంటే ఈ పీకాక్ మధ్యలో వచ్చే స్టిచ్చెస్ చాలా బాగుంటుంది. సో ఇంకా నేను వీళ్ళకి ఇంకా స్టోన్స్ అవన్నీ కూడా పెట్టేశాక వీలైతే మీకు నేను షార్ట్స్ రూపంలో అయితే షేర్ చేస్తాను. వీళ్ళేంటంటే కుట్టద్దన్నారు, ఓన్లీ అదే బ్లౌజ్ ఏం కుట్టద్దండి, జస్ట్ వర్క్ చేసేసి పంపించేసేయండి అన్నారు. బెంగళూరు పంపించాలన్నమాట ఈ నాలుగు బ్లౌజెస్. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నానండి డిజైన్స్. చూడండి షోల్డర్ దగ్గర నేను ఇది చాలా బ్రాడ్ వస్తుంది, అసలు చాలా బ్రాడ్ వస్తుంది, ఇక్కడ దాకా వస్తుంది. కానీ మనకేంటంటే ఎప్పుడైనా సరే ఈ కిందన ఇక్కడ బ్రాడ్ ఉన్నా పర్లేదండి, ఇక్కడ ఈ ఈ ప్లేస్లో బ్రాడ్ ఉన్నా పర్లేదు, ఇక్కడ షోల్డర్ దగ్గర మాత్రం మనకి కొంచెం దగ్గరగా ఉంటే గనక అది మనకి ఏంటంటే షోల్డర్ జారకుండా ఉంటుంది, నీట్గా పట్టినట్టు ఉంటుంది అనమాట. మనకి మగ్గంలో లాగా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మగ్గంలో ఏంటంటే వాళ్ళు చేత్తో వేసేస్తారు కాబట్టి వాళ్ళు డ్రాయింగ్ కూడా అలా వేస్తారు. పైనేమో షోల్డర్ దగ్గర సన్నగా వస్తుంది, కింద బ్రాడ్ వస్తుంది. అది మంచి లుక్ ఇస్తుంది అనమాట. మనం వర్క్ చేసేసాకైనా స్టిచ్చింగ్ అయిపోయాక చాలా మంచి లుక్ వస్తుంది. అంటే లుక్ అంటే పట్టినట్టు ఉంటుంది, ఇలా షోల్డర్ జారిపోవడం అలా ఉండదన్నమాట. నేనైతే సెట్ చేసుకుంటాను. మరి ఆ సెట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కొంచెం టైం ఎక్కువ తీసుకోవడం ఒకటి, కలర్స్ కూడా ఏమవుతాయంటే ఇప్పుడు టూ కలర్స్ ఉన్న డిజైన్ నేను సెట్ చేసుకోవడం వల్ల ఫోర్ ఫైవ్ సిక్స్ కలర్స్ అలాగా, అంటే ఎన్ని ఇప్పుడు డిజైన్కి ఒక టూ కలర్స్ ఉన్నాయనుకోండి, నేను సెట్ చేసుకోవడం వల్ల అది ఫోర్ కలర్స్ అయిపోతుంది. అంటే నేను సగానికి డిజైన్ని నేను కట్ చేసేసుకొని సిస్టంలో అంటే కొంచెం దగ్గరికి చేసుకొని కొంచెం నేను ఉషా మిషన్ ఉన్నప్పటి నుంచి అలానే చేసుకునేదాన్ని అనమాట. ఉషా మిషన్ ఏంటంటే అవి అన్నీ మనకి సగం సగం నెక్కులే వచ్చేవి కదా. అప్పుడు నాకు అర్థమైంది, ఓహో ఇలా చేస్తే బాగానే ఉంటుంది కదా. నేను ఉషా మిషన్ ఉన్నప్పుడు మనకి హాఫ్ హాఫ్ నెక్సే వస్తాయి, జేఈఎఫ్ ఫార్మాట్ కాబట్టి. ఆ హాఫ్ హాఫ్ నెక్స్ ఉన్నప్పుడు నేను మిషన్లోనే చేసేదాన్ని. అప్పుడు మిషన్లోనే కొంచెము ఇక్కడ పైన ఇక్కడ పైన కొంచెం ఇలాగా ముందుకి అని కొంచెం అలా చేసేదాన్ని. అలా నాకు అలవాటైపోయి దీంట్లో కూడా ఎలా చేద్దాము దీంట్లో అని ఇంకా మా బాబు ఎక్కించాడు కదా అది సాఫ్ట్వేర్. సో వాడిని అడిగాను, మా అబ్బాయిని, వాడే చెప్పాడనమాట స్టార్టింగ్లో ఇలా చేసుకోవచ్చు, ఇలా చెయ్యి ఇలా చెయ్యి మమ్మీ అని చెప్పాడనమాట. సో అలా చేసేసుకొని ప్రతి డిజైన్కి అలా చేస్తానన్నమాట. కాకపోతే కలర్స్ అనేవి డబల్ అయిపోతాయి. అంటే ఇప్పుడు ఫోర్ కలర్స్ ఉన్నాయనుకోండి ఒక డిజైన్కి, నేను అలా చేసుకునేసరికి ఎయిట్ అవుతాయి, డబల్ అవుతాయి. నాకు అలవాటు అయిపోయింది కాబట్టి కొంచెం నా కలర్ సెట్టింగ్స్ చేసుకునేటప్పుడు కూడా కొంచెం టైం టేకింగ్ అవుతుంది. కన్ఫ్యూజ్ అవ్వనులేండి, చూసుకుంటే ఒకటికి పదిసార్లు చెక్ చేసుకొని మనం ఎవరైనా సరే ఏదైనా డిజైన్ స్టార్ట్ చేసేటప్పుడు ఎక్కువ కలర్స్ ఉన్నప్పుడు కొంచెం ఒకటికి రెండు మూడు సార్లు చెక్ చేసుకొని అయితే స్టార్ట్ చేయాలి వర్క్. సో ఈరోజు వీడియో ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చాయి అని అనుకుంటున్నాను డిజైన్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా చాలా చాలా డిజైన్స్ ఉన్నాయండి బాబు, ఆర్డర్స్ చాలా ఉన్నాయన్నమాట వచ్చినవి. ఇది మనకి అదే చెన్నై నుంచి కొరియర్ చేశారనమాట. శారీ పంపించారు అండ్ బ్లౌజు మనల్ని తీసుకోమన్నారు. పేరు వచ్చేసి నర్మదా గారు, నర్మదా గారు చెన్నై నుంచి పార్సిల్ చేశారు. ఇంకోటి వచ్చేసి హైదరాబాద్ నుంచి అనమాట. ఉండండి, ఇదే ఇదేమో హైదరాబాద్ నుంచి కవిత గారు అయితే మనకి బ్లౌజ్ అండ్ బ్లౌజ్ పీస్, ఆది బ్లౌజ్ రెండు పంపించారు. ఇది రెండు మనమే కుట్టేసేసి వర్క్ చేసేసి కుట్టేసి ఇది హైదరాబాద్కి, ఇదేమో చెన్నైకి పంపించాలి. వాళ్ళు ఇండియా పోస్ట్ ద్వారా చేశారు. కొంచెం త్వరగా పంపించండి అన్నారు. కొంచెం అంటే మనం డిటీడీసీలో వేసేయాలన్నమాట. ఇండియా పోస్ట్ అయితే కొంచెం లేట్ అవుద్ది కదా. సో ఇంకా ఈ రెండు ఓపెన్ చేయాలి. తర్వాత చేసి వీటికి బ్లౌజ్ పీసెస్ కూడా తీసుకోమన్నారు. శారీ పంపించారు. దీనికి ఏంటంటే మనల్ని హాఫ్ పట్టు బ్లౌజ్ పీస్ తీసుకోమన్నారు శారీ కలర్ మ్యాచింగ్ తగ్గట్టుగా. ఇది మాత్రం జస్ట్ బ్లౌజ్ అండ్ ఆది బ్లౌజ్ పంపించారు. దీనికి కూడా ఆది బ్లౌజ్ పంపించారు. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఉందండి, అది మర్చిపోయాను అనమాట చూపించడం. ఇది కూడా వాళ్ళు తీసుకెళ్ళిపోవచ్చు రేపు మళ్ళీ నాకు, అందుకనే ఇది కూడా కట్ వర్క్ డిజైన్ అండి. ఈ కస్టమర్ కూడా పద్మజ గారు మన యూట్యూబ్ ఛానల్ ద్వారా చూసి మన షాప్కి వచ్చారనమాట. అడ్రస్ మనల్ని వాట్సాప్లో అడిగారనమాట. సో మా షాప్ అడ్రస్ అయితే ఇచ్చాను. సో ఈ విధంగా అయితే వేశాను. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి, కట్ వర్క్ డిజైను. అయితే ఈ కస్టమర్ ఏంటంటే బ్రాడ్ కాదు, చాలా దగ్గరగా ఉందన్నమాట. ఫస్ట్ నేను వేసిన ఈ రత్న గారిది ఏంటంటే కొంచెం బ్రాడ్ అనేది, ఇది కొంచెం బ్రాడ్గా వేసాం కదా, అంటే అలా అలాగనమాట. కస్టమర్ సైజుని బట్టి ఇది కొంచెం బ్రాడ్గా కావాలన్నారు కాబట్టి ఇది బ్రాడ్గా వేసాము రత్న గారిది. ఇది ఏంటంటే పద్మజ గారు కొంచెం బ్రాడ్నెస్ తక్కువగా వాడతారనుకుంటా, అంటే ఆది బ్లౌజ్ ఇచ్చారు, దాని ప్రకారం మార్కింగ్ వేశారనమాట మా హస్బెండ్. ఇలా అయితే వేశాను. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి. శారీ కలర్ అంతా కూడాను ఇలాగ పెసరపచ్చలాగా వచ్చింది. ఇలా లైన్స్ వచ్చేసాయి మొత్తం శారీలో అంతా లైన్స్ వచ్చేసాయి. సో అందుకే హ్యాండ్ పార్ట్ లైన్స్ వస్తాయి కదా దీనికి, అందుకే ఆ విధంగా అయితే లైన్స్ డిజైన్ ఇలా కట్ వర్క్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. షార్ట్ హ్యాండ్సే అనమాట. అయితే ఇంకా నేను ఇలాగా మధ్యలో ఒక ఇలా ప్లెయిన్ వచ్చింది, అక్కడ నుంచి స్టార్ట్ చేశాను.
నాకైతే సిల్వర్ జరీనే బాగుందనిపించి నేను సిల్వర్ జరీ వేసాను. ఎందుకంటే గ్రీన్ ఎక్కువగా ఇక్కడ యూస్ చేసాం కదా, మళ్ళీ ఇక్కడ ఎందుకులే గ్రీన్ అని సిల్వర్ జరీ యూస్ చేశాను. బాగానే కనిపిస్తుంది అనమాట సిల్వర్ జరీ కూడా బాగుంటుందండి. ఈ డిజైన్ కూడా నాకు ఇంకా ఆర్డర్స్ వచ్చాయన్నమాట సేమ్. అంటే ఇప్పుడు ఏంటంటే రిపీటెడ్గా నాకు వేసిన డిజైన్ ఒకటి రెండు సార్లు, అంటే వేరే వాళ్ళు ఒకళ్ళిద్దరైతే ఖచ్చితంగా వేసిన ప్రతి డిజైను ఒకళ్ళిద్దరైనా ఆర్డర్ చేసుకుంటున్నారనమాట. ఇప్పుడు ఈ కట్ వర్క్ డిజైను, అలాగే ఈ కట్ వర్క్ డిజైను మళ్ళీ ఆర్డర్ ఆర్డర్స్ ఉన్నాయన్నమాట బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, అలాగా హైదరాబాద్ నుంచి. సో అందరికీ కూడా thank you so much అండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.